Tollywood ఇండస్ట్రీ నుంచి వచ్చిన ఇండియా వైడ్గా ఎఫెక్ట్ చూపిస్తున్న హీరో prabhas చాలా కాలంగా పాన్ ఇండియా రేంజ్లో సినిమాలు చేస్తున్నా కూడా పెద్దగా విజయాలు మాత్రం అందుకోలేకపోతున్నాడు. దీంతో ఈసారి సక్సెస్ సాధించాలన్న పట్టుదలతో salaar సీజ్ ఫైర్ మూవీ చేశాడు. ఈ సినిమాకి స్టార్టింగ్లో భారీ రెస్పాన్స్ వచ్చింది. కానీ ఆ తర్వాత నుంచి రెస్పాన్స్ క్రమంగా తగ్గుతుంది. వీకెండ్ పెరిగినా ఇప్పుడు దారుణంగా కలెక్షన్లు భారీగా పడిపోయాయి. అయితే salaar సీజ్ ఫైర్ మూవీకి పంతొమ్మిది రోజుల రిపోర్ట్ని చూద్దాం రండి. ప్రశాంత్ నీల్ తెరకెక్కించిన ఈ మూవీని హంబులే ప్రొడక్షన్స్ బ్యానర్పై విజయ్ కిరగందూర్ నిర్మించారు. ఇందులో శృతి హాసన్ హీరోయిన్గా, జగపతి బాబు, పృథ్వీరాజ్ విలన్గా యాక్ట్ చేశారు. ఇకపోతే శ్రేయారెడ్డి, టిన్ను ఆనంద్, బాబీ సింహ, ఈశ్వరీరావులు మెయిన్ క్యారెక్టర్లో యాక్ట్ చేశారు. దీనికి రవి బస్రూర్ మ్యూజిక్ అందించారు. ఇక prabhas salaar మూవీకి నైజాంలో అరవై కోట్లు, సీడెడ్లో ఇరవై నాలుగు కోట్లు, ఆంధ్రప్రదేశ్లో అరవై కోట్లతో కలిపి తెలుగులో నూట నలభై నాలుగు కోట్ల బిజినెస్ జరిగింది. అలాగే కర్ణాటకలో ముప్పై కోట్లు, తమిళనాడులో పన్నెండు కోట్లు, హిందీలో డెబ్బై ఐదు కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియాలో మొత్తంగా మూడు కోట్లు, కేరళలో ఆరు కోట్లు, ఓవర్సీస్లో డెబ్బై ఐదు కోట్లతో టోటల్గా మూడు వందల నలభై ఐదు కోట్ల బిజినెస్ జరిగింది. అండ్ ఈ సినిమా పంతొమ్మిదవ రోజు రెస్పాన్స్ దారుణంగా పడిపోయింది. ఫలితంగా దాంతోపాటు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా కేవలం పదిహేను లక్షల షేర్ మాత్రమే వసూలు చేసింది. వరల్డ్ వైడ్గా అన్ని ప్రాంతాలు కలిపితే అరవై ఎనిమిది లక్షల షేర్ మాత్రమే రాబట్టింది. మరి salaar మూవీపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.